నేను ముఖ్యంగా అటు జనసేన నాయకులకు, బీజేపీ నాయకత్వానికి, కార్యకర్తలకు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా అందరూ రేపు ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చినటువంటి సందర్భంలో ఆయన మన ప్రాంతానికి రావడం చాలా మంచి శుభ పరిణామం. ఆ సభని దిగ్విజయంగా నిర్వహించాల్సిన అవసరం ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి ఈ సభని జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తాను. అలాగే మీ ద్వారా కూడా నేను ఉమ్మడి కర్నూలు జిల్లా వాసులందరికీ కూడా రేపు 16వ తారీఖుని జరగబోయే నరేంద్ర మోడీ గారి మీటింగ్కి అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, మా యువ నాయకులు, భవిష్యత్ నాయకులు లోకేష్ గారు రాబోతున్నారు. కనుక ఈ సభని దిగ్విజయంగా విజయవంతం చేయడానికి మీ యొక్క సహకారం అందించండి అని చెప్పి కోరుకుంటున్నాను.
ఆయన పేరేంద్ర అబ్బాయి? పవన్ కళ్యాణ్ అంటే.